జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ప్రధాన అంశంగా చేసుకొని మహి వి రాఘవ డైరెక్షన్లో ఈరోజు రిలీజ్ అయినటువంటి యాత్ర టూ సినిమా మీద కొందరు తెలుగుదేశం పార్టీ మేధావులు, మీడియా వాళ్ళ సానుభూతి పరులు వీళ్ళు దీనికి ఏదో వ్యతిరేకంగా కమెంట్ చేసుకుంటూ దీని మీద కాసింత వ్యతిరేకత పెంచడం కోసం వాళ్ళు చేస్తున్న ప్రయత్నాలు చూసిన తర్వాత వీళ్ళు నిస్సందేహంగా ఆ సినిమా చూసి ఉండరు. అటువంటి వాళ్ళకి నాకు చాలా బలంగా చెప్పాలనిపించింది. ఇంతకుముందు నేను సినిమా చూసి వచ్చినప్పుడు కూడా చెప్పిన, ఇప్పుడు కూడా ఇటువంటి కొన్ని కమెంట్స్, స్టేట్మెంట్లు, వార్తలు, విశ్లేషణలు కనిపిస్తూ ఉంటాయి. వీళ్ళకు బలంగా నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరు వెళ్ళి కనుక సినిమా చూశారనుకోండి, ఈ సినిమా మీద వ్యతిరేకంగా మాట్లాడాలని మీ అభిప్రాయం చచ్చిపోతుంది. సో దానికోసమైనా వెళ్ళి సినిమా చూడండి. ఆ సినిమా వెళ్ళి చూశారనుకో, మీరు వ్యతిరేకంగా మాట్లాడడానికి ఏం లేదు. ఏ ఒక్క పార్టీని కానీ ఏ ఒక్క పాత్రను కానీ ఈ సినిమాలో కించపరచలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడానికి కారణమైన సోనియా గాంధీ గారిని కూడా ఈ సినిమాలో అంతా కనుక మేడం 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 అనే సంబోధిస్తూ ఉంటారు. ఒక్కటంటే ఒక్క చోట కూడా వేరే విధంగా ఎక్కడే కూడా డిగ్రేడ్ చేసేటట్లు ఎక్కడ లేదు. చంద్రబాబు నాయుడు గారిని అయినా సరే తెలుగునాడు అని చెప్పి టీడీపీ పార్టీ వాడినా చంద్రబాబు నాయుడు గారి పేరు డైరెక్టే వాడారు. బట్ ఎక్కడ చంద్రబాబు గారిని కనుక ఎక్కడే కానీ డిగ్రేడ్, ఎక్కడే కూడా ఇన్సల్ట్ చేయడం ఏం లేదు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి గారి ఏమంటారు ఆయన మీద తీసినటువంటి సినిమా అండ్ ఇందులో జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితానికి సంబంధించి చాలా తక్కువ చూపెట్టారు. ఎక్కడే కూడా చంద్రబాబు నాయుడు గారిని ఇందులో విలన్గా ఏమి ఎక్కడ చూపెట్టలే. సో చంద్రబాబు నాయుడు గారు వేరే పార్టీలతో కలిసి జగన్ గారిని దెబ్బతీయాలనుకోవడం సినిమాలో ఎందుకు, ఇప్పుడు బయట కూడా జరుగుతున్నది అదే కదా. దాంట్లో ఒకటి రెండు సందర్భాలు అలా వాడినా బయట కూడా అదే. ఇప్పుడు అదేంటి వ్యూహం అనే సినిమా ట్రైలర్లు చూసి దాని మీద కేసులు ఆపి కేసులేసి మా గౌరవానికి భంగం వాటిల్లుతుందని చెప్పి లాయర్లకు కుప్పలు కుప్పలు ఫీజులు చెల్లిస్తున్నటువంటి తెలుగుదేశం పార్టీ టీం ఈ యాత్ర టూ తీసినటువంటి సినిమా యూనిట్కు వాళ్ళు thanks చెప్పాలి. ఎందుకంటే ఎక్కడా వాళ్ళని కించ కించపరచలేదు. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వాన్ని ఇక్కడ నేను ఎలివేట్ చేసే ప్రయత్నం చేశారని కూడా అన్నాను. ఆ ఉన్న దాంట్లో ఇంకా తక్కువే చూపెట్టారు. అది ఉన్నదే. మనం అందరికీ కనుక ఒక పద్నాలుగు సంవత్సరాల వెనక్కి కనుక వెళ్తే అందరికీ తెలిసిన రాజకీయమే ఇది. ఇందులో తెలియని సీన్లు ఏమీ ఉండవు. చాలా తక్కువ చూపెట్టారు, ఇంకా చాలా తక్కువ చూపెట్టారు. తెలుగుదేశం పార్టీ కానీ చంద్రబాబు నాయుడు గారి ఫ్యాన్స్ కానీ వీళ్ళు సినిమా యూనిట్కి thanks చెప్పచ్చు. మీరు కూడా స్వే ప్రశాంతంగా పోయి సినిమా చూడొచ్చు, ప్రశాంతంగా పోయి సినిమా చూడొచ్చు. మనం మనం మనమే ఎన్నిసార్లు చెప్పింటాను జగన్మోహన్ రెడ్డి అనే ఒక వ్యక్తి ఇన్స్పిరేషను అని. ఇందులో ఒక డైలాగ్ కూడా ఉంటుంది, ఇందులో ఒక డైలాగ్ కూడా అదే చెప్పే ఉద్దేశమే.
భయంతోటో బలగంతోటో యుద్ధాలు గెలిచిన వాళ్ళని చూసాం, కానీ సంకల్ప బలంతో గెలిచిన ఒకే ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని, జగన్ అని. నిజం అంటే ఒక సంకల్ప బలం చుట్టూనే ఇది. తండ్రి మీద ప్రేమ ఉన్నోళ్ళు తండ్రికి ఇచ్చిన మాట కోసం ఎందాకైనా వెళ్ళొచ్చు అని చెప్పి చూపెట్టిన ఒక ఒక వ్యక్తి జీవితం ఇది. మనం మన మన వల్ల కాదు ఏదైనా చేయడం అని అనుకుంటే, మనం ఒక మాట ఇచ్చినా కూడా మాట తప్పాల్సి ఉంటుంది అనే పరిస్థితి వస్తే ఎన్ని కష్టాలు ఎదురైనా ఆ మాట ఇవ్వకుండా ఉండడమే బెటర్ అని చెప్పినటువంటి ఒక నాయకుడి చరిత్ర. జగన్ గారి వ్యూలో చూశారు కాబట్టి ఆయన డెఫినెట్లీ సెంటర్ పాయింట్ ఆయనే ఉంటారు కాబట్టి, ఆ సెంటర్ పాయింట్ జగన్ ఉన్నారు కదా అని చెప్పి ఇటు చంద్రబాబు నాయుడు గారిని మరొకరిని అసలు ఎక్కడ ఇన్సల్ట్, ఈవెన్ పవన్ కళ్యాణ్కి సంబంధించిన పార్టీ కానీ ఆయన పేరు కానీ ఎక్కడ ప్రస్తావనకు కూడా రాదు. మరి వీళ్ళు ఎందుకు మరి దీని మీద కొంచెం నెగిటివిటీ స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేస్తున్నారో నాకైతే నిజంగా అర్థం కావట్లేదు. మీరు సినిమా చూడండి, నేను చెప్పా, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వాళ్ళైనా సరే ద్వేషించే వాళ్ళైనా సరే సినిమా అయిపోయేంత లోపల, సినిమా చూసినంతసేపు అయినా అరే ఏం కష్టాలు ఎదురైనా తట్టుకొని భలే నిలబడ్డా భలే నిలబడ్డారా బాబు వీడు అని అయినా అంటారు. ఆయన ద్వేషించినా ఏం మనిషిరా బాబు వీడు, ఎట్లా తట్టుకొని నిలబడ్డాడు రా ఈ కష్టాలన్నీ, అని రోజు జైల్లో ఉన్నాడు ఏంట్రా బాబు, బయటకు వచ్చి ఇదే కాన్ఫిడెన్సు అని చెప్పి అటు తిడుతూ ఆయన ప్రే అభిమానిస్తారు. సో మీరు ఎవరైనా కనుక ఈ సినిమా గురించి వ్యతిరేకంగా మాట్లాడి ఇంకేమన్నా నెగిటివ్ స్ప్రెడ్ చేద్దామనే ప్రయత్నాలు చేస్తున్నారంటే మీరు సినిమా చూడలేదు, చూస్తే ఆ పని చేయరు, చూస్తే ఆ పని చేయరు. సో ఈ తిట్టే పని ఏందో పోయి మంచి ఒక సినిమా అన్నా చూడండి, చాలా మంచి పని. జీవితంలో మీకు కూడా మంచి ఇన్స్పిరేషన్ దొరుకుతుంది. జగన్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, అంటే వ్యతిరేకించే పార్టీలే అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఒకే రాష్ట్రంలో ఉండి వ్యతిరేకించే పార్టీ వాళ్ళ దగ్గర నుంచి ఇన్స్పిరేషన్ తీసుకోవద్దా? వేరే దేశంలో ఉన్న వేరే దేశంలో ఉన్నటువంటి వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకుంటాం కదా, బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా తీసుకుంటాం కదా. ఇక్కడ కానీ తీసుకుని నష్టమేముంది? నాలుగు నెగిటివ్ మాట్లాడే బదులు ఇందులో నుంచి ఓ కుప్పలు కుప్పలు పాజిటివ్ ఉంటుంది, ఎక్కించేసుకోండి గుండెల్లోకి, మనసులోకి, తలలోకి. ఏదన్నా మీ ప్రొఫెషన్లో మీరు ఎట్లా ముందుకు రావచ్చో ఈ మంచి ఇన్స్పిరేషన్ దారి చూపెడుతుంది అబ్బా. ఎందుకు ఊరికే నెగిటివ్ స్ప్రెడ్ చేద్దామని చెప్పి తాపత్రయపడతారు?